ఏకాదశి వ్రతం ఒక్కటి చేసి ఏ వ్రతము చేయలేదనుకోండి, అన్ని వ్రతాల ఫలితం ఏకాదశి ఇవ్వగలుగుతుంది.
హ్మ్.
మన శాస్త్రంలో ఉపవాసం అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే.
ఉపవాసం ఓ కానీ మిగతా వాటన్నిటికీ చేస్తారు.
చాలా మంది ఈ రోజు మేము ఉపవాసం చేస్తున్నామండి, ఆ రోజు ఉపవాసం చేస్తున్నామండి, అలా ఇలా చెప్తారు.
<laughs>
కానీ ఎక్కడ కూడా అంత నియమంగా ఉపవాసం గురించి చెప్పింది మన శాస్త్రంలో అంత నియమంగా ఉండాలి అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే.
హ్మ్. హ్మ్.
విష్ణువాసరము అని అంటారు.
విష్ణువాసరం.
అన్నిటికంటే favourite day of Lord Vishnu Ekadashi.
ఓ హ్మ్.
Ekadashi వ్రతం వల్ల అసలండి దానివల్ల వచ్చే ఆధ్యాత్మిక బెనిఫిట్స్ అనేవి మనం చెప్పలేము.
హ్మ్.
ఉపవాసం అంటే ఫస్ట్ అందరూ మా మేము ఒకసారి ఏకాదశి వ్రతం గురించి చెప్పామండి. ఎలా ఉపవాసం ఉండాలి అన్ని విషయాలు చెప్పాక ఒకళ్ళు హ్యాండ్ రేస్ చేశారనమాట, మాకు ప్రశ్న ఉంది అని.
హ్మ్. హా.
అయితే ఏం ప్రశ్న ఉంది అని అడిగితే ఏకాదశి రోజు ఏం తినచ్చండి అని ప్రశ్న అడిగారనమాట.
<laughs> ఉపవాసం.
గంట సేపు నేను లెక్చర్ ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి అని చెప్పాక ఏకాదశి రోజు ఏం తినచ్చు అని లెక్చర్ క్వశ్చన్ అడుగుతున్నారనమాట.
<laughs> హ్మ్.
అయితే ఉపవాసము అంటే ఏంటో ఫస్ట్ అర్థం చేసుకుందాం.
హ్మ్.
ఉప అంటే దగ్గరగా, వాసం అని అంటే ఉండటం.
హ్మ్. హ్మ్.
ఉపవాసం అని అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం.
హ్మ్.
దానికంటే ఇదే నియమం అండి.